Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సో సినీ నటి జయప్రద అరెస్ట్ కాబోతున్నారు అంటూ వార్తలు అయితే రావడం చూస్తున్నాం సార్. మరి ఎందుకు, ఏమిటి, మరి అరెస్ట్ అవుతారంటారా సార్?
యా, ఇది నాకు తెలిసి ఇది ఈ మధ్యకాలంలో ఇది మూడోసారి. ఫస్ట్ ఈమె చెన్నై హైకోర్టు ఈమెకి 6 నెలల జైలు శిక్ష కూడా విధించింది, ఫైన్ కూడా వేసింది. అదేమో చెన్నైలో ఈమెకి థియేటర్ ఉంది లాంగ్ బ్యాక్. సో ఆ థియేటర్కి సంబంధించి కార్మికులకి ఈఎస్ఐ అంటారు కదా, సో ఆ ఇన్సూరెన్స్ సంబంధించి దాదాపు 16 లక్షలు ఈమె పే చేయాలి, కానీ పే చేయలేదు. సో దానివల్ల వాళ్ళు కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు అనేక సార్లు ఈమెకు నోటీసులు పంపించినా కూడా ఈమె ఎప్పుడూ హాజరు కాలేదు. సో దాంతో కోర్టు 6 నెలలు జైలు శిక్ష విధించింది. అప్పుడు అరెస్ట్ చేసే కార్యక్రమం ఉంటే చివరికి ఆ డబ్బులు కట్టేసి ఆ కేసులోంచి బయటపడినట్టుగా తెలుస్తుంది. సో అలాగా ఈమె అనేక వివాదాల్లో ఉంది. ఇప్పుడు లేటెస్ట్ కేసు ఏంటంటే ఉత్తరప్రదేశ్లో ఈమె 2019, ఎందుకంటే ఈమె కొంత మనం బయోగ్రఫీ కొద్దిగా చెప్పుకుంటే మనకి ఈ దశకి ఆమె ఎలా వచ్చిందన్నది మన అర్థమవుతుంది.
ఓకే.
సో యాక్చువల్గా చాలామందికి తెలుసు, ఈమె రాజమండ్రి వీళ్ళది నేటివ్ ప్లేసు. అక్కడ కృష్ణారావు నీలవేణి అనే దంపతులకి ఈమె పుట్టింది. 1962 ఏప్రిల్ 3న ఈమె పుట్టింది. సో ఈమెకి 7 ఏళ్ల వయసులోనే సంగీతం, నాట్యం నేర్పించారు అమ్మ నాన్న. యాక్చువల్గా వాళ్ళ నాన్న, వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ కూడా సినిమా ఫైనాన్సియర్స్ వాళ్ళు. బట్ ఈమె దానివల్ల ఈమె ఏమి సినిమా రంగంలోకి రాలేదు. నిజానికి ఇది ఒక రకమైన కోఇన్సిడెన్స్ అంటారు కదా, యాదృచ్ఛికత. అటువంటి ఒక కోఇన్సిడెన్స్ వల్ల ఈమె సినిమా రంగంలోకి అడుగు పెట్టిందనమాట. ఈమె అక్కడ రాజలక్ష్మి మహిళా కళాశాలలో చదువుకునేది. అప్పుడు 7th 8th ఆ టైంలో ఒక కాలేజీ ఫంక్షన్కి మన ఎం ప్రభాకర్ రెడ్డి యాక్టర్ ఉన్నారు కదా, ఆయన్ని పిలిపించారు వాళ్ళు. సో ఆ రోజు ఈమె డ్యాన్స్ అక్కడ ప్రోగ్రామ్ ఉంది. ఈ అమ్మాయి బాగా చేస్తుంది, ఎవరు ఏమని కనుక్కున్నాడు. కనుక్కుంటే మన ఫిల్మ్ ఫైనాన్సర్ కృష్ణారావుల అమ్మాయి అని చెప్పారు. దాంతో ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని సినిమాల్లోకి పంపించండి బాగుంటుంది అది ఇది అని చెప్తే, లేదు చదువుకోవాలి అది ఇది అంటే చదువుతో పాటు చేయొచ్చు ప్రాబ్లం లేదని చెప్పి తను అప్పుడు 1976లో, అప్పుడు ఈమెకి 14 years. So first time భూమి కోసం అని తిలక్ డైరెక్షన్లో వచ్చిన సినిమా. ఆ భూమి కోసంలో ఒక 3 నిమిషాల పాటలో ఈమెను ఫస్ట్ పెట్టారనమాట.
ఓకే.
సో అలా స్టార్ట్ అయింది. దాని తర్వాత ఈమెకి బ్రేక్ రావడం అయితే మన బాలచంద్ర అంతులేని కథ. అంతులేని కథ అనేది ఒక్కసారిగా ఈమె ఒక ఆర్టిస్ట్గా, యాక్టర్గా బ్రహ్మాండమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడం, సో దాంతో ఈమె వెరీ పాపులర్ అయింది. ఇంకా అక్కడి నుంచి సిరిసిరిమువ్వ కావచ్చు, తర్వాత కమర్షియల్ బ్రేక్ మళ్ళీ రాఘవేంద్రరావు అడవి రాముడితో కమర్షియల్ బ్రేక్ వచ్చింది. ఇంకా వరుసగా యమగోల లాంటి సినిమాలు, కమర్షియల్ సినిమాల్లో ఈమె. దీనికున్న ఇదేంటంటే ఇటు కమర్షియల్ సినిమాలు, ఇటు కొంత middle of the road movies అంటారు, అంటే అటు కమర్షియల్గాను ఉంటుంది, ఇటు ఆర్టిస్టిక్గాను ఉంటాయి. అటువంటి మూవీస్లో కూడా ఈమె అనేక వాటిలో చేయగలిగింది. అంటే కమర్షియల్గా ఎక్స్పోజ్ చేయడం, మెలోడ్రామా అవన్నీ ఉంటాయి. అట్లాగే రియలిస్టిక్ పెర్ఫార్మెన్సు, ఓన్లీ తన పెర్ఫార్మెన్స్ ద్వారానే కథ నడిపించడం, అలాంటి క్యారెక్టర్లు కూడా ఈమె చేసింది. సో ఈమె సత్యజిత్ రే కూడా most beautiful face of Indian cinema అని కూడా ఆయన అన్నారు. సో అలాగా ఈమె సినిమా కెరీర్ దాదాపు 2005 వరకు కూడా ఉండింది. ఆ తర్వాత స్లో డౌన్ అయింది. లాస్ట్ సినిమా నాకు తెలిసి 2018లో ఏదో ఒక సినిమా చేసింది. ఆ తర్వాత సినిమా లేదు. ఇప్పుడు దాదాపు ఆమెకి 62 ఏళ్ళు అట్లా ఉన్నాయి. సో అయితే ఈమె ఎట్లయితే సినిమా రంగంలోకి యాక్సిడెంట్లకు వచ్చిందో, ఇటు రాజకీయ రంగంలోకి కూడా యాక్సిడెంట్లుగానే వచ్చింది. సినిమా రంగంలో అప్పటికే ఈమె 300 సినిమాలు చేసింది. సో 94లో ఈమె అప్పటికే రామారావు ఉమెన్ కూడా రాజకీయాల్లోకి రావాలి అని కొంతమందిని ఆయన పిలుస్తున్నారు. ఆ టైంలో ఈమెను పిలిచినప్పుడు ఈమె 94 అక్టోబర్ 10న టీడీపీలో జాయిన్ అయింది. ఆ తర్వాత అప్పటికే రెవెన్యూ మినిస్టర్గా ఉన్న చంద్రబాబుతో పరిచయం రావడం. సో చంద్రబాబు ఆయన ఎన్టీ రామారావుని కూలదోసి ఆయన అధికారంలోకి రావడానికి కోసం ఎమ్మెల్యేల తిరుగుబాటు చేసినప్పుడు అనేక మంది లాగే ఈమె కూడా చంద్రబాబు వైపు వచ్చింది. సో దాని ఆమె ఆ టైంలో బాగా చంద్రబాబుకి హెల్ప్ చేస్తుందని చెప్తారు. సో దాని ప్రతిఫలంగా చంద్రబాబు 96లో ఆమెను రాజ్యసభ పంపించాడు. బట్ ఆ తర్వాత అక్కడ కూడా తెలుగుదేశంలో కూడా అనేక ప్రాబ్లమ్స్ ఈమె ఫేస్ చేసింది. దాంతో అక్కడ నుంచి బయటకు వచ్చేసి ఈ లోపల ఆమెకి అక్కడ సమాజ్వాదీ ములాయం సింగ్ యాదవ్ వెళ్తాం, ఎందుకంటే ఈమె హిందీలో కూడా చాలా సినిమాలు చేసింది, అందువల్ల హిందీ బెల్ట్లో కూడా మంచి క్రేజ్ ఉంది. రెండోది ఆమె పరిచయాలు కూడా ఉన్నాయి. అలాగే ఈమె అమర్ సింగ్తో పరిచయం రావడం, అక్కడి నుంచి ములాయం సింగ్ పార్టీలో చేరడం, తర్వాత 2004లో రాంపూర్ నుంచి ఆమె కంటెస్ట్ చేసింది. అక్కడ ఆమె ఎంపీగా ఎన్నిక అయింది. ఆ తర్వాత మళ్ళీ 2009లో ఆమెకు అజామ్ ఖాన్ అని అక్కడ ములాయం సింగ్ పార్టీలో, సమాజ్వాదీ పార్టీలో అదే ఈమెకి మధ్య గొడవలు రావడం, దాని నుంచి ఈమెను ఎక్స్పెల్ చేశారు. సో ఈమె అమర్ సింగ్ ఇద్దరిని ఎక్స్పెల్ చేస్తే వీళ్ళిద్దరు బయట వచ్చి అక్కడ ఆర్ఎల్డి అనే ఒక పార్టీ పెట్టుకున్నారు. సో దాంట్లో కూడా ఇమడలేకపోయారు. అక్కడ నుంచి బిజ్నూర్ అనే కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఈమె పోటీ చేసింది, ఓడిపోయింది. సో ఇంకా ఆ తర్వాత 2019లో ఆమె బీజేపీలో చేరింది. బట్ అప్పటి నుంచి కూడా యాక్టివ్గా లేదు. అయితే ఈ మధ్యకాలంలో ఇటువంటి వివాదాల్లో ఇరుక్కుంది. ఇప్పుడు ప్రజెంట్ కేసు ఏంటంటే 2019లో ఆమె అక్కడ ఉత్తరప్రదేశ్లో కొన్ని ఎలక్షన్కి సంబంధించిన గొడవల్లో ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించిందని చెప్పి ప్రజాప్రతినిధుల కోర్టులో అప్పుడు కేసు వేశారు. సో అక్కడ ఈమెకు అక్కడ నుంచి నోటీసులు ఇప్పటి వరకు ఆమెకు దాదాపు 7 సార్లు కోర్టు నుంచి నోటీసులు వచ్చినా కూడా అరెస్ట్ చేయలేదు పోలీసులు.
అవును.
సో అరెస్ట్ చేయమని కూడా గతంలో డిసెంబర్లో కూడా ఈమె అరెస్ట్ అవుతుంది అనుకున్నారు. డిసెంబర్లో కూడా ఇదే కోర్టు అరెస్ట్ వారెంట్ NBW అప్పుడు కూడా, అంటే non bailable arrest warrant issue చేసింది. అయినా కూడా పోలీసులు మరి ఈమెమన్నా అక్కడ మేనేజ్ చేసుకుందా ఏమో తెలియదు కానీ పోలీసులు అరెస్ట్ చేయలేదు. దాంతో ఈరోజు నిన్న కోర్టు చాలా సీరియస్గా పోలీసుల్ని ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆమెను అరెస్ట్ చేసి తీసుకురావాలి, ఇప్పటికీ 7 సార్లు ఇచ్చింది అని చెప్పింది కోర్టు. సో దాంతో ఉత్తరప్రదేశ్ నుంచి పోలీసులు తెలంగాణకు వచ్చి తెలంగాణ పోలీసులను కండక్ట్ చేసినట్టు చెప్తున్నారు. సో కానీ ఆమె ఇక్కడ హైదరాబాద్లో లేరు అని చెప్తున్నారు. మరి ఆమె ఏమన్నా లాస్ట్ టైం కూడా ఇలాగే మిస్ అయింది, ఆమె అజ్ఞాతంలోకి వెళ్ళింది. సో మేబీ ఆమెకి కోర్టుల్ని ఎలా డీల్ చేయడం ఇవన్నీ బాగా కొట్టిన పిండి అయిపోయినట్టుగా మనకు కనబడుతుంది. మొన్న కూడా మనం చూసాము, అక్కడ కూడా వల్లభనేని వంశీ కూడా సేమ్ కేసే, ఎలక్షన్కి సంబంధించిన కేసు. అతను కూడా అనేకసార్లు కోర్టు నెక్ కొడితే కోర్టు NBW అతని మీద కూడా ఇష్యూ చేసింది. బట్ అతను మళ్ళీ ఏదో లాయర్ల ద్వారా వెళ్ళి హెల్త్ గ్రౌండ్స్లో పెట్టుకున్నట్టున్నాడు. సో ఈమె కూడా అలాంటిది ఏదో చేస్తున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళు అప్పుడు సామాన్యులు అనుకో, ఇదే పరిస్థితిలో ఆర్డినరీ పీపుల్ ఉంటే వాళ్ళని పోలీసులు ఎత్తుకుపోయి కోర్టుకు పెట్టి జైల్లో పడేస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి పవర్ఫుల్ అడ్వకేట్స్ని పెట్టుకోగలరు, డబ్బులు పెట్టుకోగలరు. కాబట్టి కోర్టులు కూడా పవర్ఫుల్ అడ్వకేట్స్ ఉన్నప్పుడు వాళ్ళతో డీల్ చేసే విధానం వేరే ఉంటుంది. సో అందుకనే వాళ్ళకి అంతంత ఫీజులు ఇస్తారు. సో అలాగా దీనివల్ల ఏమవుతుందంటే డబ్బున్న వాళ్ళకి, పవర్ఫుల్ వాళ్ళకి ఈ దేశంలో ఒక న్యాయం, పేదవాళ్ళకి ఒక న్యాయం అన్న భావన ప్రజల్లోకి వెళ్తుంది. ఈ కేసులో మనం చూస్తున్నాం, కోర్టే చెప్తుంది 7 సార్లు వారెంట్ ఇష్యూ చేసినా కూడా మీరు వెళ్ళలేదు, అరెస్ట్ చేయలేదని.
అవును.
అంటే పోలీసులు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏమవుతుంది, రాజకీయంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా దొరకలేదనో ఇంకొకటో పోయినాము వచ్చాము అని చెప్పి అన్ని రికార్డులు చూపిస్తారు. సో వాళ్ళు వద్దనుకుంటే అరెస్టులు చేయరు, కావాలనుకుంటే వాళ్ళు ఎక్కడున్నా పట్టుకోగలరు. మనం చూస్తున్నాం కదా ఫోన్లలో ఎక్కడ పోయినా పట్టుకోగలరు. మొన్న అక్కడ తహసీల్దార్ హత్య కేసులో కూడా అతన్ని బెంగళూరు నుంచి చెన్నైకి బస్సులో వెళ్తూ ఉంటే పట్టుకోగలిగారు. సో కాబట్టి ఎక్కడైనా పట్టుకోగలరు వాళ్ళు ఇవాళ. కానీ ఇలాంటి వాళ్ళని పట్టుకోదలుచుకోరు అనమాట. సో అది మళ్ళీ ఒకసారి ఈమె కేసులో నిరూపితమైంది. ఈమెని అరెస్ట్ చేస్తారని అందరూ అంటున్నారు, కానీ నాకు తెలిసి ఆమె అరెస్ట్ కాదు.
Okay sir, thank you so much sir.